ఒకరోజు రాత్రి నా గదిలో పండుకున్నాను. అర్ధరాత్రి ఒక భయంకరమైన పీడకల. హఠాత్తుగా మెలకువ వచ్చింది. ఒళ్ళంతా తడిసిపోయింది. నాలుక పిడిచగట్టుకుపోయింది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా దేవదూత నిలబడి ఉంది. నాకు ఇంకా గాబరా వేసింది. నీవు ఇక్కడ ఏమిటి? ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. ఆమెతో అన్నాను. దేవదూత అంది, నేను మీ అమ్మని తీసుకెళ్ళటానికి వచ్చాను అని. నా ప్రాణాలు పోయినంత పనైంది. గుండె పట్టేసింది. కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే అడిగాను, అమ్మకు బదులుగా నన్ను తీసుకెళ్ళు, అమ్మను బతికించు, ఇది ఒప్పందం అనుకో, అమ్మను ఏమీ చేయకు అంటూ కన్నీళ్లతో వేడుకుంటూ చేతులు జోడించి ఏదేదో మాట్లాడుతున్నాను. అప్పుడు దేవదూత నవ్వుతూ, నీకంటే ముందే మీ అమ్మ నాతో ఒప్పందం చేసుకుంది. అసలు నేను వచ్చిందే నిన్ను తీసుకువెళ్ళటానికి. కానీ మీ అమ్మ నీకు బదులుగా తనను తీసుకెళ్ళమని నాతో ముందే ఒప్పందం చేసుకుంది అంది. అది విన్న నేను అమ్మ ప్రేమ ముందు చలనం లేని రాయిలా నిలబడిపోయాను.